ఫ్రెండ్స్, ఈరోజు అందరికీ కొత్త వీడియోకి స్వాగతం. ఈరోజు మన వీడియో స్పెషల్ వెనకలు మీకు బోర్డు కనిపిస్తుంది కదా, అనంతపురం జిల్లా బొమ్మనహాల్ మండలం శ్రీ దేవమ్మ దేవి ఊరి దేవర ఉరుసు అంటే బలిదానం చేస్తారు. దగ్గర దగ్గర కొన్ని వేల యాట్లు నరికినారు ఈరోజు, పొట్టెల్ని నరికినారు. సో ఈరోజు మన స్పెషల్ అదే. Okay friends, let's start our today's episode. చూడండి ఫ్రెండ్స్, ఇది welcome board. Actually ఇది బళ్ళారి రోడ్. ఎక్కడి నుంచి వెహికల్స్ అన్ని చాలా వరకు వచ్చినాయి. మ్యాక్సిమం వెహికల్స్ ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ స్టాప్ అయిపోతున్నాయి. యాక్చువల్లీ ఉరుసు పొద్దున దేవర చేసేటప్పుడు వెళ్ళలేదు నేను. ఇన్వైట్ చేశారు చాలామంది నన్ను, మా ఫ్యామిలీని అందరినీ ఇన్వైట్ చేశారు. సో ఇప్పుడు మీకు కూడా కొద్దిగా చూపిస్తాను ఎట్లా ఎట్లా ఉంటుందనేసి. లోపల వరకు కాదు, అంటే జాతర పూజ అవన్నీ చూపించక అవ్వదు. మనుషులు ఎంతమంది రష్ ఉంటారు, ఎంతమంది పోతున్నారు, ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది వచ్చినారు అనేది చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఊరి బొమ్మనహాల్ మండలం. ఈ బొమ్మనహాల్ మండలంలో జనాలే కాకుండా చుట్టుపక్కల బళ్ళారి డిస్టిక్ నుంచి, తర్వాత కనేకల్ నుంచి, కళ్యాణదుర్గం నుంచి, ఒక ఊరేంది చాలా చాలా ఊర్ల నుంచి వేల మంది వచ్చినారు. వేల మంది అనడం కంటే లక్షల మంది వచ్చినారు అని చెప్పొచ్చు. మీకు వెహికల్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇంకా స్టార్టింగ్ ఇది బళ్ళారి రోడ్లో నేమకల్ రోడ్ దాటిన తర్వాత, నేమకల్ క్రాస్ దాటిన తర్వాత బార్డర్, ఆంధ్ర బార్డర్ ఎంటర్ అవుతుంది కదా, అది అయిన తర్వాత వచ్చే బొమ్మనహాల్ ఊరు స్టార్టింగ్ ఇది. చూడండి ఎట్లున్నాయో. ఇవి ఇంకా జస్ట్ ఊరికే శాంపుల్ అనమాట. లోపల పోయి చూద్దాము ఎంత మాత్రం ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కార్లు ఉన్నాయో చూడండి. ఇంకా లోపలికి ఇది యాక్చువల్లీ స్టార్టింగ్ ఫ్రెండ్స్, ఇది జస్ట్ ఇది ఎంట్రన్స్, ఊరికి ఎంట్రన్స్. ఇంకా ఇది ఊరికి ఎంట్రన్స్. ఇక్కడ అన్నీ చూడండి ఎట్లున్నాయో వెహికల్స్ చూడండి. ఇంకా లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్తే మేబీ దారి కూడా కనిపించట్లేదు నాకు. స్టార్టింగ్లో ఈ క్వాలీస్ నుంచి, రైట్ సైడ్ క్వాలీస్ నుంచి తీసుకొని వెనకలు అట్లా స్ట్రైట్గా ఉన్నాయి వెహికల్స్. మొత్తంగా మందుబాబులే మందుబాబులు ఉంటారు మేబీ ఈరోజు నాకు తెలిసి. ఎవరిని మాట్లాడించినా తూగుతూ తాగుతూ ఉన్నట్టుంటారు. మస్తు ఎంజాయ్ చేస్తూ ఉంటారు జనాలు ఈరోజు.
ఓకే ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి ఇంకా చూపిస్తాను. జనాలు ఎక్కువ ఉంటే మేబీ మొబైలు I mean నేను మొబైల్తో చేస్తున్నాను, షూట్ చేస్తున్నాను వీడియో. నా ఫోన్ కూడా పీక్కొని పోతారేమో తెలియదు, అర్థం కాదు. అంత జనాలు ఉంటారు, ఎవరు పీక్కపోరు. లాక్కొని పోయే పీక్కొని పోయే సినిమా అయితే ఉండదు. కాకపోతే యాక్సిడెంటల్గా తగిలిందంటే పడిపోతుంది. జనాలు అట్లుంటారు. చూడండి పార్కింగ్ ఎట్లా చేస్తున్నారు ఎక్కడి నుంచి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జనాలు కనిపిస్తుంది కదా. ఎవరెవరో మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఎవరెవరెవరో వస్తున్నారు. వాళ్ళకైతే ఎస్కార్ట్ పోతుంది వెనకల. సరే ఫ్రెండ్స్, ముందుకెళ్ళి తర్వాత షూట్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. చూడండి, ఇక్కడ ట్రాఫిక్ ఫుల్ జామ్ అయిపోయింది. చూడండి, ఎక్కడికి ఎవరు పోయే కదలేక కూడా ప్లేస్ లేదు. చూడండి, ముందర పోలీస్ వ్యాన్ కూడా వచ్చినట్టుంది, పోలీస్ వెహికల్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? దేనికైనా మన సౌత్ ఇండియాలో దేనికైనా కొరవ ఉంటుందో ఉండదో కానీ నాన్ వెజ్ పార్టీలకి, నాన్ వెజ్ జాతరలకి, యాత్రలకి ఇట్లా దాంట్లకైతే ఫుల్గా జనాలు రెస్పాన్స్ ఉంటుంది. చూడండి, నేను జనాల్లో దూరుకొని దూరుకొని పోతున్నాను. ఇంకా ముందుకి చేసేకి వీడియో చేయడానికి అవ్వదేమో, ఎందుకంటే ముందుకు జనాలు ఎక్కువ అవుతున్నట్లున్నారు. ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంది, వెహికల్స్ పోవడానికి కూడా లేవు. కార్లన్నీ లైన్గా నిల్చున్నాయి చూడండి. కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మొత్తం ఊరు స్టార్టింగ్ నుంచి ట్రాఫిక్ జామే కనిపిస్తుంది. అప్పుడు ఈ పోలీస్ వెహికల్ అప్పుడు మాకు ఎదురొచ్చింది, ఇంకా ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. ఏవో గవర్నమెంట్ వెహికల్స్ అన్ని, మ్యాక్సిమం వెహికల్స్ అన్ని, ఫోర్ వీలర్స్ అన్ని లైన్గా క్యూ కట్టినట్టున్నాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, కనిపిస్తుందా? మ్యాక్సిమం కొందరైతే తాగినట్టున్నారు, కొందరైతే నార్మల్గా కనిపిస్తున్నారు, కొందరైతే అదేమంటారు కదా, ఎవరి ఇష్టం వాళ్ళది, పండగ చేసుకో పండగ చేసుకునేటట్టుగా ఉంది సిచ్యువేషన్ ఇక్కడ.
ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడుతున్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పాడుతున్నారు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తూగుతున్నారు. ఇదో దీనిలోకైతే ఇంక చెప్పాల్సిన అవసరమే లేదు. ఎక్కడో అక్కడ దూరిపోతూ ఉంటారు, ఎక్కడో అక్కడ ఉంటారు ఊరికనే ఫుల్గా. ఓకే ఫ్రెండ్స్, ఎవరు చేసే వాళ్ళు వాళ్ళు ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. నా దీంట్లో కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, బట్ ఏమీ అనట్లేదు నేను, అనేక అవ్వదు, నేను మాట్లాడిస్తే డిస్టర్బ్ అవుతుంది. అందరు తెలిసిన పిల్లలు కూడా ఉన్నారు, బట్ మాట్లాడించకపోతే కొంచెం ఓవర్ యాక్టింగ్ ఓవర్ బిల్డప్ ఇస్తుంటారు, నాకు సరిపోదు అది. చూడండి ఫ్రెండ్స్, మ్యాక్సిమం జనాలు చూడండి ఎట్లున్నారో. లైట్గా జూమ్ చేస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. ఫ్రెండ్స్, ఎక్కడెక్కడి నుంచో తిరుక్కొని వచ్చినాము. యాక్చువల్లీ ఇది మెయిన్ రోడ్, అసలు ట్రాఫిక్ ఫుల్ ఉంటే ఇట్లా వచ్చినాము. ఇక్కడ చూడండి, ఇది ఏదో ఓపెన్ ఏరియా ఫుల్, ఇక్కడంతా ట్రాఫిక్, సారీ ఇక్కడంతా వెహికల్స్ పార్కింగ్ చేసుకున్నారు. ఏదో ల్యాండ్, ఇది ఓపెన్ ల్యాండ్. మేము పోవాల్సిన అదే మమ్మల్ని ఇన్వైట్ చేసిన చాలా మంది ఉన్నారు, కాకపోతే ఒకరింటికి పోతున్నాము మెయిన్గా. ఆల్రెడీ మా పేరెంట్స్ అప్పుడే వెళ్ళిపోయినారు, మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా. నేను వెళ్తున్నాను, కాకపోతే మెయిన్ రోడ్ నుంచి వస్తే ట్రాఫిక్ ఉన్నింది, కానీ ఇక్కడ కూడా వెహికల్స్ దండిగా ఉన్నాయని చూపిద్దామని చెప్పి జస్ట్ ఒక few minutes or few seconds video చేస్తున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బొమ్మనహాల్ సెంటర్లోకి వెళ్తాము. బొమ్మనహాల్ మండలం, అదే బొమ్మనహాల్ విలేజ్ సెంటర్లోకి వెళ్తాము. బొమ్మనహాల్ టౌనో విలేజో ఏదో ఒకటి. యాక్చువల్లీ పోలీస్ స్టేషన్ వచ్చేది మెయిన్ సెంటర్ ఏరియా అనుకుంటా నాకు తెలిసి. టవర్ దగ్గర అటుపక్క ఇటుపక్క ఎక్కడో పోలీస్ స్టేషన్ ఉంటుంది నాకు తెలిసి. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చినా కాబట్టి నాకు కొద్ది కన్ఫ్యూజన్గా ఉంది. ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో వచ్చింది, ఇప్పుడు నాకు అంతగా ఐడియా కూడా లేదు. ఇప్పుడు ఈ పక్క వచ్చే అవసరం కూడా ఉండదు ఎప్పటికీ. చూడండి. సరే ఫ్రెండ్స్, జస్ట్ ఐడియా కోసం తీసాను. ఓకే, ఎక్కడో దూరేసి అడ్డదారిలో వచ్చేసాము చూడండి. ఇక్కడికి వచ్చేసినట్టున్నాము. ఆల్మోస్ట్ మెయిన్ రోడ్కి వచ్చేసాంలే. సీసీ రోడ్ ఉందంటే ఇంక మెయిన్ రోడ్కే, బొమ్మనాల్లో ఉండే మెయిన్ రోడ్ ఒకటే. చూడండి, జాతర యాత్ర ఏమైనా అయితే కూడా, యాత్ర కాదు జాతర ఉంటే, ఉరుసు ఉంటే, దేవర చేస్తే ఇట్లా వస్తుంటారు అందరూ. చూడండి, ఇది మెయిన్ మెయిన్ బజార్, ఇదే మెయిన్ రోడ్, ఇదే బొమ్మనహాల్ మెయిన్ రోడ్. ఊర్లో సెంటర్ రోడ్ ఇదే.
చూడండి, ఫోన్లో మాట్లాడుకుంటూ పోతున్నారు జనాలు. బైక్ డ్రైవింగ్ చేయండి ఎదవల్లారంటే ఫోన్లో మాట్లాడుకుంటూ పోతుంటారు. వాళ్ళ తప్పులు తెలియదు కానీ వేరే వాళ్ళకి మాత్రం హారన్ కొడతారు సైడ్ ఇమ్మని. పిల్లలు చూడండి ఎగురుతా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. బాదం జ్యూస్ అంటే ఐస్ క్రీమ్ అంటే తినేవాళ్ళు తింటున్నారు, తాగే వాళ్ళు తాగుతున్నారు. చూడండి, యాక్చువల్లీ ఇది చికెన్ కొట్టు బంద్ ఈరోజు. ఇంకోటి అక్కడ ఒకటి రాజేష్ చికెన్ కబాబ్ సెంటర్, అది అది కూడా బంద్ ఉంది ఈరోజు. మేబీ బంద్ ఉందో పెట్టినాడో తెలీదు. ఓ పెట్టేసినాడు ఈరోజు, పెట్టేసినాడు ఈ పిల్లోడు. ఈరోజు నాన్ వెజ్ అవసరం అని పెట్టినాడో తెలీదు. చూడండి ఫ్రెండ్స్, మెయిన్ బజార్ ఇదే. మమ్మల్ని ఇన్వైట్ చేసింది కూడా ఈ పెట్రోల్ బంక్ ఓనరే. ఇద్దరు ఓనర్లు ఇందులో, ఇద్దరు కజిన్స్ అవుతారు. పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ వాళ్ళ ఇల్లు ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసినా నేను. చూడండి ఫ్రెండ్స్, మేము వచ్చింది, మమ్మల్ని ఇన్వైట్ చేసింది వీళ్ళే. వీళ్ళింటికి వచ్చినాం మేము. ఆల్మోస్ట్ ఆల్ అందరూ అయిపోయిన తర్వాత వచ్చినాం ఫ్రెండ్స్. లాస్ట్ బంత్ అనుకుంటాను, ఎవరు లేరు, ఖాళీ అయిపోయింది. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఆయనే పిలిపించింది మమ్మల్ని ఇక్కడికి, I mean మమ్మల్ని ఇన్వైట్ చేసింది. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి. హాయ్ బ్రదర్, బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత మిమ్మల్ని కంటిన్యూ చేస్తాను. ఫ్రెండ్స్, భోజనాలు చేసేసుకున్నాం, చాలా దూరం వచ్చేసాము. అక్కడ దారి లేదు, సో ఇట్లా పోతున్నాం చూడండి, అడవుల్లో పడేసి పోతున్నాం, I mean పొలాల్లో పడిపోతున్నాము. నా వెహికల్ నేను ఆ కొండలాగా కనిపిస్తుంది కదా, గుట్టలాగా కొండలాగా, అటుపక్క ఎక్కడో వదిలేసి వచ్చాను. ఇప్పుడు పోవాలంటే మళ్ళీ అప్పుడు వచ్చింది ఇటు సైడ్ నుంచి ఇట్లా వచ్చాము. ఇప్పుడు ఇటు పక్క నుంచి ఇటు ఎట్ట ఎట్టో పొలాల్లో పడేసి వెళ్తున్నాము. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు అట్లా పోతున్నారు, నేను ఇట్లా పోతున్నాను. అది ఫస్ట్ శాతవాహన ఫ్యాక్టరీ అనేవాళ్ళు, ఇప్పుడు జిందాల్ వాళ్ళు తీసుకున్నారు, జేఎస్డబ్ల్యూ వాళ్ళు. చూడండి, ఎక్కడికో వచ్చి ఏమేమో చూపిస్తున్నాను కదా మీకు. చూడండి, జూమ్ చేస్తాను చూడండి. నేను వచ్చిందేమో మీకు చూపిస్తుందేమో కదా. సరే ఫ్రెండ్స్, వెళ్దాము ఇటు పక్క నుంచి చూద్దాం. మెయిన్ రోడ్ కాకుండా డైరెక్ట్ ఇటు వెళ్తే ఇంకా అటేనే దారి ఉండేది. ఏదో పొలాలు ఏమో పెట్టినా పంట పెట్టినట్టు ఏం వెళ్ళడానికి అవ్వదు. సరే ఇటే వెళ్దామంట. Okay friends.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా హనుమాన్ టెంపుల్ అంట. చూద్దాము, ఇక్కడ వరకు జూమ్ చేసి చూపిస్తాము, అక్కడ వరకు ఎంతగా కనిపిస్తుంది అని చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా? Okay, zoom out. Okay friends, move move move. Actually signals కూడా రావట్లేదు, అన్ని నెట్వర్క్లు సిగ్నల్ బంద్ అవుతున్నాయి, జామ్ అవుతున్నాయి. దగ్గర దగ్గర లక్ష మంది వరకు వచ్చింటారేమో అని అంచనా. యాభై అరవై వేల మంది పైనే వచ్చినారంట. సెల్ ఫోన్లో అంతమంది వాడుతున్నారంట. అసలు సిగ్నల్ ఏది కనెక్ట్ అవ్వట్లేదు. చూద్దాం, అటు వెళ్ళి మెయిన్ రోడ్కి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, సందులు సందులు దూరేసి ఎక్కడెక్కడ దూరేసి ఇప్పుడు వచ్చేసినాము మెయిన్ రోడ్కి. ఇప్పుడు వచ్చినాము. ట్రాఫిక్ చూడండి, మా వెహికల్ దగ్గర పోయేసరికి ఎంతసేపు అవుతుందో తెలీదు. ఇంకా దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది నా బైకు. మా అమ్మ నాన్న వాళ్ళు మొత్తం మా ఫ్యామిలీ కార్లో వచ్చారు, నేను మా వేరే కజిన్ బైక్లో వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉంటుంది మాకు సినిమా బైక్ వరకు వెళ్ళే. ఈ ట్రాఫిక్లో కష్టం అవుతుంది, తర్వాత కంటిన్యూ చేస్తాను. చూడండి. ఓకే, జూమ్ అవుట్ చేస్తాను కదా, చూసారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో, ఫుల్ రష్, జనాలే జనాలు. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఆల్ బయటకు వచ్చేసినాము. ఎంతసేపు ఎంత స్ట్రగుల్ అయిన తర్వాత ఇప్పుడు వచ్చినాం బయటికి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఒక్క కిలోమీటర్ వరకు అట్లాగే ఉండొచ్చు మేబీ. చూడండి, ఎక్కడ చేస్తే అక్కడ సొందలు సొందల నుంచి వస్తున్నారు జనాలు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత కంటిన్యూ చేస్తాను వీడియోని.
నడుచుకొని వచ్చేది బెటర్ అనిపిస్తుంది. అందుకే నేను ముందు జాగ్రత్తగా welcome board దగ్గరే పెట్టేసి వచ్చాను బైక్ని. కిలోమీటర్ కంటే ముందు ఒకటిన్నర కిలోమీటర్ ముందే పెట్టేసి వచ్చాను నేను దూరంగా. అయినా కూడా లోపల వరకు అయినప్పటికీ అట్లాగే ఉంది ట్రాఫిక్. మనుషులు జనాలు, I mean అదే మనుషులు జనాలు అంతా ఒకటే, మొత్తం ట్రాఫిక్ ఉంది. వీళ్ళు పోలీసులు ఏదో అప్పుడు లేకపోయారు, ఇప్పుడు వచ్చినారు. బట్ ఏమన్నా యూజ్ ఉంటుంది, వాళ్ళు కొద్ది కంట్రోల్ చేస్తే బెటర్గానే ఉంటుంది. చూడండి చూడండి పార్కింగ్ చేసినారు చూడండి, ఇటుపక్క చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అలా వచ్చేసినాము. ఇంతవరకు ట్రాఫిక్ అట్లాగే ఉంది చూడండి. Welcome board వచ్చేసింది. నేను బైక్ పార్కింగ్ చేసింది కూడా ఇక్కడే. ఇంతవరకు కూడా జనాలు అట్లాగే పోతున్నారు. ఇంతకుముందు లేకపోయింది నేను వచ్చేటప్పుడు. మేబీ లంచ్ పీరియడ్ కదా, సో లంచ్ టైంలో ఎవరు రాకపోయిండ్రి. ఇప్పుడు అందరూ లంచ్ ముగించుకున్నట్టున్నారు, బాగా తినేసి. లగేజ్ బస్సులు కూడా రాకు రావు యాక్చువల్లీ ఈరోజు లోపలికి. చెక్ పోస్ట్ అవతలకే, నేమకల్ క్రాస్కే మొత్తం వెహికల్స్ అన్నీ బంద్. ఓన్లీ కార్లు రావచ్చు, లారీలు గిరీలు ఏమీ హెవీ వెహికల్ వచ్చేయట్లేదు. ఇదేదో చూడండి వచ్చేసాం. ఓకే, నా బైక్ అక్కడ పార్క్ చేశాను చూడండి, ఎల్లో కలర్ది రైడర్. ఏం చేద్దాం, పార్కింగ్ చేయడానికి ఎక్కడ లేదు ప్లేసు. ఇక్కడికి వస్తే కానీ కొద్దిగా మనశ్శాంతిగా పార్క్ చేసి వెళ్ళడానికి అవ్వదనుకున్నాను. ఇదే నా రైడర్ బైక్, టీవీఎస్ రైడర్. వచ్చేసాము. యా ఓకే ఫ్రెండ్స్, చూడండి అక్కడ మేబీ మా నాన్న వస్తున్నట్టున్నారు కారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Love you, take care all, bye bye.